బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామానికి చెందిన తాతయ్య బాబుని CM Chandrababu Naidu state housing corporation గా నియమించబడడంపై ఆనందం వ్యక్తం చేసిన తాతయ్య బాబు. ఈ సందర్భంగా తాతయ్య బాబు మాట్లాడుతూ,
ఒక పంచాయతీ నెంబర్గా తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్తగా రాజకీయ జీవితం మొదలుపెట్టి అంచెలంచెలుగా ఈ స్థాయికి ఎదగడానికి కారణం సీఎం చంద్రబాబు గారేనని, తను నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలని భరించి తన వెనుక ఉండి తనను ముందుకు నడిపించిన కార్యకర్తలందరికీ ఎంతో రుణపడి ఉంటానని, వారికి అన్ని విధాలుగా తోడుగా ఉంటానని, తనని నమ్మి తనకిచ్చిన ఈ పదవికి తగిన న్యాయం చేస్తానని, కొద్దిపాటి ఉద్యోగానికి లోనయ్యానని చెప్పాడు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు నన్ను పార్టీలో చేసిన ఒక కార్యకర్తగా అంచెంచెలుగా ఎదిగించి ఈరోజు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని కూడా బాధపడలేదు. సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు, మీరు చెప్పిన అభ్యర్థి గెలిపించుకొస్తానని చెప్పి వచ్చినందుకు నీకు తగిన గుర్తింపు ఇస్తానని చెప్పారు. నిజంగా పెద్ద ఆయన చెప్పినట్టుగా నాకు ఈరోజు చాలా ఆనందమైనటువంటి విషయం. నాకు స్టేట్ కార్పొరేషన్ చైర్మన్గా, మరి హౌసింగ్ బోర్డు చైర్మన్గా ఇచ్చినందుకు ప్రత్యేకించి నారా chandrababu naidu గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక కార్యకర్తగా నా జీవితం స్టార్ట్ చేసి అంచెంచెలుగా ఎదిగి ఈరోజు నేను ఎమ్మెల్యే కాకపోయినా నేను ఈరోజు ఒక హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన గుర్తించినందుకు chandrababu naidu గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పనిచేసేటప్పుడు నాతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కేడర్ అందరూ కూడా, తెలుగుదేశం కేడర్ అందరూ కూడా ప్రయాణం చేసి ఆ రోజు వైసీపీ పాలనలో ఎంత కష్టాలు వచ్చినా సరే మరి chandrababu naidu వెనకాతలు నిలబడి వారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా 53 రోజులు కూడా బ్రహ్మాండమైనటువంటి కేడర్ అందరూ కూడా ఆ రోజు మాతో పాటు ప్రయాణం చేసిన కేడర్ అందరికీ కూడా తగు న్యాయం చేసేట్లుగా నేను కూడా చూస్తానని చెప్పేసి, అదేవిధంగా chandrababu naidu ఆశీస్సులతో ఇంకా ఈ నియోజకవర్గాన్ని, ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి చూస్తున్నాం. తప్పకుండా ఆయన ఆశీస్సులతో ఇంకా ముందు నడుస్తాం. సెలవు.
మీరు ఈ విధంగా ఆనందం ఏ విధంగా వ్యక్తపరుస్తారు?
చాలా ఆనందంగా అవుతుంది. chandrababu naidu గారి తాలూకా ఆశీస్సులు ఈరోజు మాకు ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. దీనికి హద్దులు లేని ఆనందం ఉంది ఈరోజు.